హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు సమోసా దెయ్యం. ఒక ఊరిలో ప్రతి అమావాస్య రాత్రి సమోసాలు అమ్మడానికి ఒక దెయ్యం వచ్చేవాడు. అర్ధరాత్రి దెయ్యం తలపై సమోసాల బుట్టతో గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు నిలబడి ఉండేవాడు. కుటుంబంలోని ఎవరైనా సమోసాల వాసన చూసి ఇంటి నుంచి బయటకు వస్తే ఆ దెయ్యం ఆ వ్యక్తిని చంపి తినేవాడు. దెయ్యాల నుండి తమను తాము రక్షించుకోవడానికి గ్రామస్తులు ప్రతి అమావాస్య నాడు నిద్రపోయే ముందు తమ ఇళ్లలో సువాసనగల అగబత్తీలను వెలిగించేవారు. సమోసా వాసన రాదు కాబట్టి, ఎందుకంటే దెయ్యం తెచ్చిన సమోసాల వాసన ఎవరైనా పసిగట్టినట్లయితే అతను దయ్యాల నియంత్రణలోకి వచ్చేవాడు. అందుకే ఊరిలో అందరూ నిద్రపోయే ముందు అగబత్తీలు వెలిగించేవారు. ఒకసారి గ్రామానికి వచ్చిన పవన్ అనే వ్యక్తి 15 ఏళ్ల తర్వాత గ్రామానికి వచ్చాడు. అతనికి దయ్యాల గురించి తెలియదు. 15 ఏళ్ల క్రితం కుటుంబంతో సహా గ్రామం వదిలి అతను రేవాకు వచ్చాడు. రేవాలో సమోసా హోటల్ తెరిచి వ్యాపారం చేశాడు. పవన్ ఆ ఊరి భూమిని ఎవరికైనా అమ్మేయాలనే ఉద్దేశ్యంతో ఆ ఊరికి వచ్చాడు. గ్రామస్తులు పవన్ను అసహ్యించుకున్నారు. ఎందుకంటే పవన్ ఊరు విడిచి వెళ్ళిన తర్వాతే సమోసా దెయ్యం వచ్చాడు. పవన్ స్వయంగా గ్రామంలో చేతబడి చేశాడని జనాలు భావించారు. పవన్ పూర్వీకులందరూ సమోసాల వ్యాపారం చేసేవారు. దెయ్యం కూడా సమోసాలు తెచ్చేవాడు. అందుకే దెయ్యానికి మరియు పవన్ సంబంధం ఉందని గ్రామస్తులు అందరూ నమ్మారు. అందుకే దెయ్యం గురించి గ్రామస్తులు పవన్కి చెప్పలేదు. పవన్ గ్రామానికి వచ్చిన రాత్రి అమావాస్య. సమోసాతో ఉన్న దెయ్యం మొదట పవన్ ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో పవన్ పుస్తకం చదువుతున్నాడు. ఆపై సమోసా వాసన పవన్కి వచ్చింది. ఈ వాసన సరిగ్గా అతను చేసిన సమోసాలాగా ఉంది. అందుకే అతను ఆశ్చర్యపోయాడు. పవన్కు ఈ వాసన బాగా తెలుసు. ఎప్పుడు సమోసాలు చేసినా ఇలాగే వాసన వచ్చేది. అందుకే దెయ్యం సమోసాల వాసనకు తావివ్వలేదు. కానీ నాలాగా సమోసాలు ఎవరు చేస్తారా అని ఆశ్చర్యపోయాడు. అతను ఇది చూడటానికి డోర్ తెరిచేసరికి అప్పుడు అతను స్పృహ కోల్పోయాడు. బయట సమోసాతో దెయ్యం నిలబడి ఉన్నాడు. పవన్ బయటకు రాగానే ఆ దెయ్యం అతన్ని గాలిలోకి తీసుకెళ్లి దగ్గర్లోని అడవిలోకి తీసుకువెళ్లాడు. దెయ్యం పవన్ని చూశాడు. అతను తినడానికి ప్రయత్నించినప్పుడు దెయ్యం పవన్ మెడలో లాకెట్ చూశాడు. దెయ్యం ఈ లాకెట్ను అతని కొడుకుకు ఇచ్చాడు. దెయ్యం అతని పేరు అడగగా పవన్ అతని పేరు చెప్పాడు. దాంతో ఆ దెయ్యం పవన్ని వదిలేసి, నేనే మీ నాన్నని పర్సోతీలాల్ అని పవన్కి చెప్పాడు. 15 ఏళ్ల క్రితం గ్రామానికి చెందిన కొందరు నన్ను చంపారు. అందుకే ప్రతి అమావాస్యకు పగ తీర్చుకోవడానికి ఊరి నుంచి ఒకరిని తీసుకుంటాను. నా హంతకుడిని శిక్షించే వరకు నేను స్వేచ్ఛగా ఉండను. అప్పుడు పవన్ చెప్పాడు, నిన్ను చంపింది మరెవరో కాదు, చిరోంజీ మామయ్య చిన్న కొడుకు పప్పు. ఇది విన్న సమోసా దెయ్యం పవన్ని అక్కడే వదిలేసి గాలిలో ఎగిరి పప్పు ఇంటికి చేరుకున్నాడు. ఇక రాత్రంతా తన ఇంటి బయట అగరబత్తులు ముగిసే వరకు ఎదురుచూడటం మొదలుపెట్టాడు. రాత్రి 3 గంటలకు అగబత్తుల వాసన రావడం మానేసింది. అప్పుడు పప్పు ఇంట్లో సమోసాల వాసన వ్యాపించింది. పప్పు ఆ వాసనను పసిగట్టి చూశాడు.
దెయ్యం నియంత్రణలోకి వచ్చాడు. తలుపు తెరిచి బయటకు రాగానే దెయ్యం గాలిలోకి తీసుకెళ్లి చంపి తిన్నాడు. దెయ్యం అతన్ని శిక్షించిన వెంటనే అతను కూడా విముక్తి పొందాడు మరియు పొగలా అదృశ్యమయ్యాడు. ఆ రోజు నుండి సమోసా దెయ్యాన్ని ఎవరూ చూడలేదు. పవన్ తన భూమి అంతా అమ్మేసి గ్రామంలో గుడి కట్టించాడు. మిత్రులారా, సమోసా దెయ్యం కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.